హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే పాలకంటె 10 రెట్లు ఎక్కువగా కాల్షియం ఉండే నువ్వులతో పక్కా కొలతలతో చిక్కీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చేసుకున్నారంటే చిక్కీ బయట షాప్లో కొన్నట్లుగానే కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. ఇలా చిక్కీ చేసి పెట్టారంటే పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకైనా లేదంటే మనకి తినడానికి స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఒక చిన్న బయట తిన్నా చాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో బెల్లం వేసి చేస్తాం కాబట్టి మన బాడీకి కావాల్సిన ఐరన్ కూడా చక్కగా లభిస్తుందన్నమాట. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ చిక్కీని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసే ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫస్ట్ చిక్కీ చేసుకోవడం కోసం స్టవ్ పైన మందంగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఏదైనా కప్పుతో కప్పు నిండుగా నువ్వులు తీసుకొని నువ్వులు ఇలా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు అయితే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో దగ్గరుండి ఇలా చిటపటలాడిన తర్వాత ఎమ్మటే తీసేసుకొని ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో కప్పు నిండుగా బెల్లం పొడి వేసుకోవాలి. చిక్కీలకు బెల్లం తీసుకునేటప్పుడు కాస్త ఇలా లైట్ కలర్లో ఉండేది, అలాగే ముద్ద ముద్దగా కాకుండా కాస్త డ్రైగా ఉండే బెల్లం తీసుకోండి. అప్పుడే చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ మైన నీళ్లు వేసి బెల్లంని కరగనివ్వండి. అలాగే మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బెల్లాన్ని కరగనివ్వాలి. కాసేపటికల్లా బెల్లం అంతా కరిగిపోయి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుందన్నమాట. పాకం ఉడకడం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా కలర్ అయితే ఇలా చేంజ్ అవుతూ ఉంటుందండి. మీరు ఇక్కడ గమనించినట్లయితే పాకం అయితే కాస్త డార్క్ కలర్లోకి వచ్చిందనమాట. ఇలా డార్క్ కలర్లోకి రావడం స్టార్ట్ అయిన తర్వాత పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకాన్ని చెక్ చేసుకోవడం కోసం ఒక ప్లేట్లోకి కొద్దిగా నీళ్ళు తీసుకొని అందులోకి రెడీ అయిన పాకాన్ని ఒకటే చోట కాకుండా ఇలా కాస్త బిల్ల మాదిరిగా వేసుకొని నీళ్ళల్లోనే అటు ఇటు తిప్పుతూ ఉన్నారంటే కాసేపటికి చల్లారిపోతుంది. అలా లైట్గా చల్లారిన తర్వాత ప్లేట్ కేసి కొడితే మనం రాయితో కొడితే ఎలా సౌండ్ వస్తుందో అలాగే సౌండ్ వస్తుందన్నమాట. అలా సౌండ్ వచ్చిందంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అలాగే ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా మంటని లో ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. ఇలా పాకం వచ్చిన తర్వాత వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మంటని సిమ్లోనే పెట్టుకొని పాకం మొత్తం నువ్వుల్లో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. మొత్తం ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఎమ్మటే వేడిగా ఉన్నప్పుడే నెయ్యి రాసి పెట్టుకున్న బటర్ పేపర్ పై కానీ లేదంటే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో కానీ షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత అడుగు ఫ్లాట్గా ఉండే ఒక గిన్నె తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫ్లాట్గా ఒత్తుకుంటూ రావాలన్నమాట. ఎక్కడ మందంగా ఉంటే అక్కడ ఒత్తుకుంటూ రావాలి. అలాగే ఇలా ఒత్తుకునేటప్పుడే అంతా కూడా మంచి షేప్లో వచ్చేలాగా ఒత్తేసుకోండి. ఇంకా ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోవాలండి, లేకుంటే ఆరిపోయి చిక్కీ సరిగ్గా రాదనమాట. మొత్తం అంతా కూడా ఇలా ఈవెన్గా పల్చగా చేసేసుకోవాలి.
ఫైనల్గా మళ్ళీ పైనుంచి ఒక బటర్ పేపర్ వేసి చపాతీ కర్రతో మళ్ళీ ఒకసారి ఇలా ఈవెన్గా ఒత్తుకుంటూ వచ్చామంటే ఎక్కడ మందంగా ఉంటే అక్కడంతా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా మొత్తం అంతా కూడా ఈవెన్గా చేసేసుకున్న తర్వాత పైన ఒక స్పూన్ నెయ్యి వేసి మొత్తం అంతా కూడా బాగా అప్లై చేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల చిక్కీ షైనింగ్గా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా అంతా కూడా ఈవెన్గా పల్చగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కత్తి తీసుకొని అది వేడిగా ఉన్నప్పుడే కావాల్సిన షేప్లో ఘాట్లు పెట్టేసుకోవాలి. ఖచ్చితంగా వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఆరిపోయినాయి అంటే ఘాట్లు పెట్టుకోవడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. ఒకవేళ ఆరిపోయి ఘాట్లు పెట్టుకోవడానికి కష్టంగా అనిపిస్తే కనుక ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి. కత్తిని మనం ఎక్కడ ఘాట్లు పెట్టాలనుకుంటున్నామో అక్కడ పెట్టేసి పైనుంచి చపాతీ కర్రతో లైట్గా కొడుతూ ఉన్నామంటే ఘాట్లు ఈజీగా పడిపోతాయన్నమాట. ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఒక అరగంట పాటు ఆరనిచ్చారంటే చిక్కీ అయితే రెడీ అయిపోతుందండి. అరగంట తర్వాత మనం ఎక్కడ ఘాట్లు పెట్టుకున్నామో అక్కడ తీసుకుంటూ వచ్చామంటే చిక్కీ పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. సేమ్ ఇదే మెజర్మెంట్స్తో పాకం ఒక్కటి పర్ఫెక్ట్గా పట్టుకున్నారంటే చిక్కీ సూపర్గా చాలా బాగా వస్తుందండి. ఇలా చిక్కీ చేసుకొని ఒక ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.